ఇది వాస్తవం అవునా కాదా? ప్రత్యేక హోదా ఇవ్వనే ఇవ్వమన్నారు, అయినా ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత ప్రత్యేక హోదా సంజీవినినా, ప్రత్యేక హోదా కాకుండా డెబ్బై వేల కోట్లు స్పెషల్ ప్యాకేజీ తెచ్చుకుందామన్నారు. డెబ్బై వేల కోట్లు స్పెషల్ ప్యాకేజీ ఏ మూలకు సరిపోతుంది? అసలు మనకు అన్ని వేల పరిశ్రమలు వస్తే, అన్ని మన బిడ్డలకు అన్ని ఉద్యోగాలు వస్తే, మనకు జరిగే అభివృద్ధి ప్రత్యేక హోదాతో అయితే కనీసం ఐదు లక్షల కోట్ల విలువ చేసే లాభం ఉంటుందని ఆ రోజుల్లోనే అంచనా వేశారు. మరి అలాంటిది డెబ్బై వేల కోట్లతో స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇస్తామని ఒప్పుకోవడం దుర్మార్గం కాదా? ఇప్పటికైనా చెప్తున్నాం, రాహుల్ గాంధీ గారు పది సంవత్సరాల ప్రత్యేక హోదా ప్రామిస్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అది అమలు చేస్తుంది. కానీ ఈ లోపల కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలందరూ కలిసి ప్రత్యేక హోదా మీద నిలదీయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదా మీద తాడో పేడో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఎందుకు కూటమికి మీరు మద్దతు ఇస్తున్నారు? ఎందుకు బీజేపీకి మీరు మద్దతు ఇస్తున్నారు? ఈరోజు మీ మద్దతు లేకపోతే అసలు కేంద్రంలో బీజేపీ మోడీ ఉండే పరిస్థితే లేదు. మరి మనకి ఏం లాభం చేస్తున్నారని చంద్రబాబు గారు మద్దతు ఇస్తున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. పోనీ ఒక్క ఎంపీ అయినా ఇప్పుడైనా ఒక్క పార్టీ అయినా మాట్లాడుతుందా అంటే అసలు ప్రత్యేక హోదా ఊసే లేకుండా పోయింది. అంటే జనాలను మెల్లగా మభ్యపెట్టి అసలు ఈ ప్రత్యేక హోదా అన్న విషయం మర్చిపోయేటట్టు చేస్తున్నారు. ఇది కుట్ర కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. ఈ ఎంపీలందరినీ కూడా మళ్ళీ చెప్తున్నాం, మీకు ఏ మాత్రం దమ్ము ధైర్యం ఉన్నా, మీలో తెలుగు జాతి రక్తం ప్రవహిస్తున్నా మీరు నిలదీయాల్సిన అవసరం ఉంది. మోడీని నిలదీయాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. తాడో పేడో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రత్యేక హోదా గురించి అట్లా అంత అన్యాయం చేస్తున్నా మాట్లాడటం లేదు. ఇక పోలవరం చూస్తే మొన్న మొన్న పార్లమెంటులో నలభై ఒక్క మీటర్లకే కుదిస్తూ కొన్ని నిధులు విడుదల చేస్తున్నామని చెప్తే కనీసం ఒక్క ఎంపీ అయినా, ఒక్క పార్టీకి చెందిన ఒక్క ఎంపీ అయినా మాకు నలభై ఒక్క మీటర్లలో కాదు నలభై ఐదు మీటర్లలోనే పోలవరం కావాలి, అలా అయితేనే ఇది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ అవుతుంది అని ఒక్కరైనా మాట్లాడారా? బీజేపీ కుట్ర పన్నుతుంది ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు are and are package మిగిలించుకోవడం కోసం. వీళ్ళందరూ కూడా భాగస్వామ్యులయ్యారు. మిగతా పార్టీల అందరు ఎంపీలు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడలేదంటే మరి వీళ్ళు ఎంపీలుగా ఉండి ఏం లాభం? పోలవరంలో నుంచి ఆ జీవ జీవమే తీసేస్తున్నారే, ఇది అన్యాయం కాకపోతే ఏమిటి? మళ్ళీ చెప్తున్నాం, ఇప్పటికైనా ఈ సమావేశాల్లోనైనా ఎంపీలందరూ కలిసి పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్లలోనే మాకు కావాలి అని డిమాండ్ చేయాలి, నిలదీయాలి, మోడీ గారిని నిలదీయాలి, పార్లమెంటులో సమయం అడగాలి, వీటి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా, ఇంత మంది ఎంపీలు ఉండి కూడా మనం కనీసం పోలవరం కూడా సాధించుకోలేకపోతే మీరు అట్టర్ ఫెయిలియర్ అయినట్టేనని మరోసారి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇక రాజధానికి సంబంధించి పూర్తి నిధులు ఇవ్వాలి.
అన్నది విభజన హామీ, మన హక్కు. రాజధాని వాళ్ళు కట్టివ్వాలి. మోడీ గారు చెప్పిన దాని ప్రకారమే చూసుకున్నా ఢిల్లీని తలపించే రాజధాని అన్నారు. చంద్రబాబు గారు డెబ్బై వేల కోట్ల రూపాయలు రాజధాని కట్టడానికి అంచనా వేశారు. మరి ఇప్పటికీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇస్తున్నట్టు, అందులో పదహైదు వేలేమో గ్రాంటు, మిగతా పదహారు వేలేమో అప్పు కింద ఇస్తున్నట్టు ఉంది. మరి మిగతా డబ్బులంతా అప్పు కింద కిందే ఇస్తారా? మరి ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మాకు రాజధాని కట్టియాలి అన్నది మా హక్కు అయితే, మా మీరు మాకు చేసిన ఒప్పందం అయితే, అది హామీ అయితే, మరి అలాంటప్పుడు మాకు అప్పులు ఎందుకు ఇస్తున్నారు? అప్పులు ఇస్తున్నారు అంటే ఏమిటర్థం? మళ్ళీ భావితరాల మీద ఈ అప్పు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది, వడ్డీ కట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మాకు అవసరమా? ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన హక్కు ఢిల్లీ లాంటి రాజధాని కట్టిస్తామన్నారు, సింగపూర్ అన్నారు, ఇస్తాంబుల్ అన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మరి అలాంటప్పుడు ఇప్పుడున్న ఎంపీలు కనీసం మాకు అప్పు కాదు, మాకు నిధులే కావాలి, మాకు నిధులే ఇవ్వాలి అని ఇప్పటికైనా నిలదీస్తారా అని చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఈ ఎంపీలు. ఇంతమంది ఎంపీలుండి కనీసం రాజధాని అయినా మనం సాధించుకోలేకపోతే ఇక మనం ఏం సాధించుకున్నట్టు? పక్క రాష్ట్రాలకు అన్నీ ఉన్నాయి. తెలంగాణకు హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, బెంగళూరు ఉంది, మనకేముంది? ఇప్పటికైనా కూడా ఈ ఎంపీలందరూ కూడా మాకు అప్పులొద్దు, మాకు రాజధానికి నిధులే కావాలి అని ఇప్పటికైనా డిమాండ్ చేయగలరా? వీళ్ళకి ఆ దమ్ముందా? కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మిగతా విభజన హామీలు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా. దుగరాజపట్నం పోర్ట్ అన్నారు, దానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఎవరూ మాట్లాడటం లేదు, ఎవరూ అలగడం లేదు. ఇక వాళ్ళు ఇస్తారా? ఆ పోర్టు కట్టిస్తారా మనకు? కడప స్టీల్ ఫ్యాక్టరీ ఉంది. కడప స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి సెయిలులో సెయిలులో వినీలం సెయిలే ఒక స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలి అన్నది విభజన హామీ అయితే దాని గురించి ఎవరూ మాట్లాడటం లేదు. అసలు సెయిలే ఒక ఫ్యాక్టరీ పెడితే అదొక పబ్లిక్ సెక్టర్ యూనిట్ అయితే అది కూడా ఒక విశాఖపట్నం స్టీల్ లాగా రాయలసీమకు తల తలమానికం కావచ్చు, కానీ దాని గురించి మాట్లాడటం లేదు. ఇప్పుడు జిందాల్ అంట, ఇంకో ప్రైవేట్ అంట, వీళ్ళు కడతారట, అది కూడా ఎప్పుడు కడతారో తెలియదు. ఇప్పుడున్న పరిస్థితులు అయితే రెండు ముఖ్యమంత్రులు మారారు, నాలుగు సార్లు దానికి శంకుస్థాపనలు అయ్యాయి, కానీ ఇప్పటి వరకు కూడా తట్టడి మట్టడి మట్టి ఎత్తి పోసింది లేదు. మరి ఇలా ఉంటే విభజన హామీలలో మనకు ఒక్కటంటే ఒక్కటైనా దక్కుతుందా అన్న అనుమానం ప్రజలకు రాకపోవడం ఆశ్చర్యం కాదు కదా. అన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతేకాదు, ఉత్తరాంధ్రకి రాయలసీమకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ అన్నారు. అంటే కనీసం ఇరవై ఐదు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక్కొక్క దానికి ఇచ్చిన యాభై వేల కోట్ల రూపాయలు ఆ రెండు ప్రాంతాలకు కేటాయించి కేటాయించాల్సి ఉంటే కనీసం పదో వంతైనా చేశారా? ఇప్పటి వరకు పది సంవత్సరాలుగా పదహైదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారు. మరి ఎప్పుడు సాధించుకోవాలి ఇవన్నీ?
చెన్నై విశాఖపట్నం ఇండస్ట్రియల్ జోన్ అన్నారు. దానికి సంబంధించి చూస్తే కనీసం ఒక్క ఇండస్ట్రీ, ఇండస్ట్రియల్ కారిడార్ అన్నారు, ఒక్క ఇండస్ట్రీ అయినా వచ్చిందా? రైల్వే జోన్ అన్నారు, అదిగో ఇదిగో అని చెప్తున్నారు. ఒక్కటంటే ఒక్కటి కూడా విభజన హామీలలో నెరవేర్చుకోలేకపోయాము అంటే మరి ఇది ఎంపీల ఫెయిలియర్ కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. మరొకసారి డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, పార్లమెంట్ జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి చెంది చెందిన ఎంపీలు ఎంపీలు లేరని కారు కదా, ఇరవై ఐదు మంది లోక్సభకు, పదకొండు మంది రాజ్యసభకు ఉన్నారు. మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారు? మన హక్కుల గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటున్నారు. మరి ప్రజల గురించి ఎవరు మాట్లాడతారు? పార్లమెంటులో కూడా మాట్లాడలేకపోతే మిమ్మల్ని పార్లమెంటేరియన్స్గా ఎందుకు చేసినట్టు? ఒకసారి మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అందరు ఎంపీలను డిమాండ్ చేస్తున్నాం, అన్ని పార్టీలకు చెందిన ఎంపీలను డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేక హోదాతో సహా విభజన హామీలలో మనకిచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బాధ్యత పూర్తిగా ఎంపీల మీదనే ఉంది. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన మాట్లాడండి, నిలదీయండి, అవసరమైతే తాడోపేడో తేల్చుకోండి, అవసరమైతే సభను స్తంభింపజేయండి, ఏదైనా చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని మీరు కొట్లాడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒక్క నిమిషం, అట్లే చేయొచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వాళ్లకు ప్రైమరీ రైట్, ప్రైమరీ బాధ్యత ఏమిటి అంటే ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు ఇంకా ఆంధ్ర రాష్ట్రం గురించే కదా చేయాలి. It's easier for Andhra రాష్ట్ర A P M Ps to talk about A P issues than for other M Ps to talk about A P issues. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వేరే బలం ఉంది అంటున్నారు, అవును, కానీ ఆ బలం ఎక్కడి నుంచి ఉందండి? కర్ణాటక నుంచి ఉందో, లేకపోతే తమిళనాడు నుంచి ఉందో, లేకపోతే ఇంకో రాష్ట్రం నుంచి ఉందో, ఇంకో రాష్ట్రం నుంచో ఉందో. వాళ్ళు మాట్లాడాలి అని సమయం తీసుకున్నప్పుడు వాళ్ళ రాష్ట్ర ఇష్యూలు మాట్లాడతారా, లేకపోతే మన రాష్ట్ర ఇష్యూలు మాట్లాడతారా? మన రాష్ట్ర ఇష్యూలు మాట్లాడాల్సింది ఎవరండి? మన ఎంపీలు కాదా? మనకు లేరా ఇరవై ఐదు మంది ఎంపీలు లోక్సభలో? మనకు లేరా పదకొండు మంది ఎంపీలు రాజ్యసభలో? మిగతా రాష్ట్ర ఎంపీలు కాంగ్రెస్ పార్టీకి ఉన్న వాళ్ళ రాష్ట్ర ఇష్యూలు మాట్లాడుకుంటారు, మన రాష్ట్ర ఇష్యూలు ఎందుకు మాట్లాడతారు? అందుకే చెప్తున్నాము, మన రాష్ట్ర ఇష్యూలు మాట్లాడడానికే కదా ఇరవై మంది లోక్సభ, పదకొండు మంది రాజ్యసభకు ఏపీకి ఉన్నారు. మరి వీరేం గాడిదలు కాస్తున్నారు అక్కడ?
మేడం మేడం అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ షర్మిల ఉనికి కోసమే ప్రత్యేక హోదా స్టాండ్ తీసుకున్నారు.
హోదా రాదని షర్మిల కూడా
ప్రత్యేక హోదా వస్తే నేనేం చేసుకుంటానమ్మా? దాంతో నా నెత్తిన పెట్టుకొని ఊరేగుతానా? నాకేమైనా చేస్తుందా ప్రత్యేక హోదా?
నేత తిడుతున్నారు.
ప్రత్యేక హోదా పట్ల చిత్తశుద్ధి ఉన్నది ఒక కాంగ్రెస్ పార్టీకి, అది వాస్తవం. అది చెప్పమనండి, నేను ఒప్పుకుంటా. కానీ ప్రత్యేక హోదా అన్నది అసలు ఊపిరే లేకుండా, దానికి ఊసే లేకుండా మీరు ఎందుకు చేస్తున్నారు? మరి మీరు రాజకీయ ఉనికి కోసము, మీరు సర్వైవ్ కావడం కోసము, మీరు బీజేపీ మెప్పు పొందడం కోసము మీరు ప్రత్యేక హోదాని గోయి తీసి బాతి పాతి పెట్టి మళ్ళీ మా మీద అంటారా? సిగ్గుండాలి కదా. అలాగే.